కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
చూడండి ఎంత చక్కటి మార్కెట్ ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల కానీ ఎక్కువ శాతం వస్తారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు చూడండి. వాహనాలు ఎన్ని ఉన్నాయో ఒకసారి గమనించండి. కొనకదారులు తెచ్చారు, బాడికి పంపడానికి యాజమాన్యులు వచ్చారు. చూడండి, ఈ ఈ వాహనాల్లో బాడికి వెళ్ళే వాళ్ళు కానీ చాలా తక్కువతోనే తీసుకెళ్తారు, సేవా దృక్పథంతోనే తీసుకువెళ్తారండి. సర్వీస్ దీనికి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి మార్కెట్. ఈ చక్కటి మార్కెట్కు మంచి అవకాశం, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. ఎంత బాగా నడుస్తుందో ఒకసారి గమనించండి మిత్రులారా. రండి మార్కెట్కు. ఈ మార్కెట్కు వచ్చి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి మిత్రులారా. రండి, ఎంత చక్కటి మార్కెట్ ఉందో ఒకసారి గమనించండి బ్రదర్స్, మీరు ఒకసారి చూడండి. రండి, కదిరి మార్కెట్కి వచ్చి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుని మంచి లాభాలు సంపాదించండి. గొర్రెల రైతులు ముందుకు వెళ్ళండి. మౌలిక సదుపాయాలు రైతుల కోసం, ఈ గొర్రెల మేకల రైతుల కోసం మౌలిక సదుపాయాలు కానీ మార్కెట్ కమిటీ వాళ్ళు కలిగించారు. Committee chairman, vice chairman Gangaiah Naidu గారు కానీ ప్రత్యేక సదుపాయాలు కలిగించారండి. గంగయ్య నాయుడు అని మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఆయన ఆయన ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆ ఏర్పాట్లు ఏమిటి అంటే ఈ గొర్రెల మేకల రైతులు ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకు వాహనాలు పెట్టుకునే దానికి, తెచ్చిన గొర్రెలు మేకలు పెట్టుకునే దానికి మౌలిక సదుపాయాలు కానీ ఏర్పాటు చేశారు. వారికి గంగయ్య నాయుడు గారికి, వైస్ చైర్మన్ గంగయ్య నాయుడు గారికి రైతులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారండి ఈ గొర్రెల మేకల రైతులు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. రండి, ఈ గొర్రెల మేకల సంతకు వచ్చి ప్రతి ఒక్కరు అవకాశాన్ని సద్వినియోగం పరచుకోవాల్సిందిగా కోరుచున్నానండి. చూడండి, మంచి మంచి మార్కెట్ ఇది. ఈ మార్కెట్ను ప్రతి రైతు, గొర్రెల మేకల రైతు సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నానండి. లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంతకైతే ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళు, మండలాల వాళ్ళు, ఇతర జిల్లాల వాళ్ళు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ కొనుగోలు చేసి పోతారు. అమ్మకదారులు కానీ ఈ ప్రాంత వాసులే, కొనకదారులు ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుంచి చాలామంది వస్తారు, కొనుగోలు చేసి పోతారండి. ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి చూడండి మార్కెట్. చాలా చక్కటి మార్కెట్ ఇది. చాలా మంచి లాభాలు సంపాదించుకునే మార్కెట్. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు తప్పనిసరి కదిరికి వచ్చి కొనుగోలు చేసి వెళ్ళండి. మీకు ఒకసారి రండి కదిరికి. కదిరికి వచ్చి కొనుగోలు చేస్తే మీకే అర్థమవుతుంది ఎంత మంచి మార్కెట్ ఇది అని. మనము చాలా మధ్యలో ఉన్న ప్రాంతం అండి ఇది. కర్ణాటకకు దగ్గరే, తమిళనాడుకు దగ్గరే, కేరళకు దగ్గరే, తెలంగాణ రాష్ట్రానికి దగ్గరే. ఇతర జిల్లాలు ఎక్కడెక్కడో విశాఖపట్నము, విజయనగరము నుండి కానీ ఎక్కువ మంది వస్తారు ఇక్కడికి కొనుగోలు చేయడానికి. ఇవన్నీ బయట వాహనాలు చూడండి ఒకసారి. ఈ బయట నుంచి తెచ్చుకున్న వాహనాలంతా రైతులే, సొంత వాహనాలే వాళ్ళు. దీంట్లో అర్ధ భాగము బాడికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, బాడికి పోయే వాళ్ళు ఉన్నారు. ఆ బాడీ కానీ చాలా తక్కువే తీసుకుంటారు కానీ ఎక్కువ తీసుకోరు వీళ్ళు. మంచి సర్వీస్ ఇస్తుంటారండి గొర్రెల మేకల రైతులకు. ఈ స సేవలను ప్రతి గొర్రెల మేకల రైతు సద్వినియోగం చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి చూడండి మార్కెట్. చూడండి ఎంత చక్కటి మార్కెట్ ఉందో ఒకసారి గమనించండి. ఎంత బాగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఎంత మంచి మార్కెట్ ఒకసారి గమనించండి బ్రదర్స్. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం పరచుకోండి.
ఎంత కొన్నాపా? ఇరవై వేలా? ఇరవై వేల ఇరవై వేలు అండి. ఇరవై వేలకు అమ్మడానికి అయితే రైతు కొన్నాడు కొన్నాడు సారీ కొన్నాడండి. ఇప్పుడే తీసుకున్నాడు ఇరవై వేలకు. ఇప్పుడు చూడండి, ఇరవై వేలకు కొన్నాడు ఇతను. ఇరవై వేలకు కొన్నాడండి. ఓకే.